జ్యేష్ఠశుద్ధ దశమిని గంగా అవతరణ దినోత్సవము, దశపాపహర దశమి అని చెప్తారు. జ్యేష్ఠమాసి సితే పక్షే దశమ్యాం బుధహస్తయో వ్యతీపాతే గరానందే కన్యాచంద్రే వృషౌ రవౌ అని ఈ దశపాపహర దశమికి సంబంధించినటువంటి విశేషము. ఈ రోజున 10 రకములైనటువంటి పాపములను చేసుకున్నటువంటి మానవుడు గంగా స్నానమును ఆచరించడం వలన 10 రకముల పాపముల నుంచి నిష్కృతి లభిస్తుంది. ఈ రోజున ఖచ్చితంగా గంగా స్నానము ఆచరించాలి అని ధర్మశాస్త్రం చెప్తుంది. గంగా స్నానము అందరికీ చేయడానికి కుదరదు కదా, ఎక్కడో kashi ప్రయాగలో ఉన్నటువంటి గంగలో చేయడం అంటే కుదరదు కదా. కనుక శాస్త్రం ఏం చెప్పిందంటే కావేరి తుంగభద్రాచ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఈ 5 గంగలు అన్నారు. కావేరి కావేరి నది, తుంగభద్ర తుంగభద్ర నది, కృష్ణవేణి కృష్ణా నది, గౌతమి గోదావరి నది. ఈ 4 నదులు తెలుగు రాష్ట్రాల్లో ప్రవహిస్తూనే ఉంటాయి. కనుక ఇవి గంగతో సమానమైనటువంటివి. కనుక దశపాపహర దశమి గంగా జయంతి అయినటువంటి రోజున ఈ 4 నదులకు దగ్గరలో ఉండేటువంటి వారు ఎవరైనా ఖచ్చితంగా స్నానమును ఆచరిస్తూ గంగాదేవి యొక్క 12 నామములను స్మరించుకుంటూ 10 సార్లు మునకలు వేస్తే తప్పకుండా దశపాపహర దశమి వలన 10 రకముల పాపముల నుంచి నిష్కృతి లభిస్తుంది. మనిషి 10 రకముల పాపములు ఏ విధంగా ఆచరిస్తాడు అనంటే కాయక, వాచిక, మానసికము ఈ 3 రకాలుగా మనిషి పాపములు చేస్తాడు. కాయక పాపములు అనంటే ఒకరి వస్తువు వారికి ఇవ్వకుండా దాచుకోవడము, శాస్త్రము ఒప్పని హింసను చేయడము, పరస్త్రీని కలవడము. ఈ 3 కాయకములు శరీరంతో చేసేటువంటి పాపములు. ఇక పరుషంగా మాట్లాడము, అసత్య వచనములు, కొండెములు అంటే ప్రగల్భాలు పలకడము, అసంబద్ధమైనటువంటి మాటలను మాట్లాడము, ఈ 4 వాచిక పాపములు అంటే వాక్కుతో చేసేటువంటి పాపములు. కాయక పాపములు 3, వాచిక పాపములు 4, మొత్తం 7. తర్వాత ఇతరుల ధనముల యందు కోరికను కలిగి ఉండడము, ఇతరులకు ఇష్టము కాని విషయములను చేయాలని తలపెట్టడము, వ్యర్థమైనటువంటి అహంకారాన్ని ప్రదర్శించడం, ఇవి మానసికములైనటువంటి పాపములు. మొత్తము 10 రకముల పాపములు ఇవి. ఇలా గంగా జయంతి రోజున గంగా స్మరణ చేసుకుంటూ దశపాపహర దశమి అయినటువంటి ఈ రోజున ఎవరైతే గంగా స్నానం ఆచరిస్తూ గంగాదేవిని స్మరిస్తారో వారి దశ పాపములు తొలగిపోతాయి అని శాస్త్రవచనం.